బోడుప్పల్ మ్యూనిసిపల్ కార్పొరేషన్ ల అసోసియేషన్ పెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు మీడియా సమావేశం. కేటీఆర్ పై ధ్వజమెత్తిన రాపోలు రాములు బీఆర్ఎస్ పార్లమెంటరీ కార్యకర్తల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ పార్టీ మీద కేటీఆర్ తన అక్కసుతో మాట్లాడుతున్నారు. నేను ఫారెన్ లో చదువుకున్నా అని చెప్పే వ్యక్తి చదువుకుని వారు మాట్లాడే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రజలు ఇచ్చిన తీర్పును తట్టుకోలేక కనకపు సింహాసనమును సునకమును కూర్చుండబెట్టి శుభలగ్నమును అన్న కేటీఆర్ మాటలు ఎవరిని ఉద్దేశించి అంటున్నాడో? మీ నాన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లో, సభల్లో మోడీ గీడి అంటాడు. ఒక దేశ ప్రధానిని పట్టుకుని నువ్వేమో రాహుల్ గాంధీని అంటావు. మీడియా సమావేశంలో మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నలకు బెదిరించే ధోరణితో మాట్లాడారు. మేడిగడ్డ ప్రాజెక్టు ఇసుక మీద కట్టి ప్రజాధనం నీటిపాలు చేస్తారు. చదువురాని మేస్త్రి కూడా గట్టి నేల వచ్చే వరకు తీసి పునాది వేస్తాడు. మరి కట్టిన ప్రాజెక్టు కమిషన్లకు ఆశపడి కట్టిన 4 రోజులకే కృంగిపోయింది. ధరణి పేరు చెప్పి భూముల భూస్వాములకు కట్టపెట్టిన పాలన మీ పాలన. నీ పాలనలో సీఎం క్యాంపు ఆఫీసుకు సామాన్యుడికి ప్రవేశం లేకుండా గాడిల పాలన. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన చేస్తుంటే ఓర్వలేక ఈ మాటలు మాట్లాడుతున్నారు. రైతు బంధులు అక్రమాలు, ఫంక్షన్ హాల్, పెట్రోల్ పంప్లకు, ఔటర్ రింగ్ రోడ్లకు, వందల ఎకరాలు ఉన్న భూస్వాములకు కోట్లు పడుతున్నాయి. పేదవారికి ఉండేది 5-6 ఎకరాలు భూమి. మీ పాలనలో ప్రతి పథకం అవినీతిమయం. ప్రజలు మార్పు కోరుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన తెచ్చుకొని సంతోషంగా ఉంటే ఓర్వలేక ఈ మాటలు మాట్లాడుతున్నాం. ఎన్నడూ ఆటోలో పోని కేటీఆర్ కారు వదిలి ఆటోలో ప్రయాణిస్తున్నాడు. ఆటో కార్మికులకు ఏం చేయాలో ఈ ప్రభుత్వంకు తెలుసు. మీరు ఆటోలోనే ప్రయాణించండి, మీరు వచ్చేది లేదు, మీ కార్ షెడ్కే పరిమితమన్నారు.
ఈ సమావేశానికి పిలవడానికి ఒక ప్రధానమైన కారణం ఉన్నది. అది ఏంటంటే, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత వీళ్ళు ముగ్గురు పార్లమెంటరీ వారి పార్టీ యొక్క పార్లమెంటరీ నియోజకవర్గాల సమావేశంలో పాల్గొంటూ వాళ్ళ కార్యకర్తల సమావేశంలో రేవంత్ రెడ్డి గారి పైన, కాంగ్రెస్ పైన తమ అక్కసును వెలగక్కుతూ ఉన్నారు. ఏంటిది అంటే, ఆ ఓడిపోయినా అనే భావన లేదు. ఇంకా మేము అధికారంలో ఉన్నాము, ఇంకా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు అనే ఒక ధోరణితో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన వయసుకు తగ్గట్టుగా మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఆయన చదువుకున్న ఫారెన్లో అని చెప్తా ఉన్నాడు, కానీ ఆయన భాష చూస్తే మాత్రము చదువుకోవడానికంటే చాలా అధ్వానంగా మాట్లాడుతూ ఉన్నాడు.
ఏంటిది అంటే ప్రజాస్వామ్య పరంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన సాగిస్తూ ఉంది. అట్లాంటి వ్యక్తులను పట్టుకొని కనకము సింహాసనమున శునకమును కూర్చుండబెట్ట శుభలగ్నమున అంటే ఏంటిది అది? బంగారు సింహాసనం మీద కుక్కను తీసుకొచ్చి కూర్చుండబెట్టిన తర్వాత మంచి ముహూర్తమున వెనుకటి గుణమేల మాను, పాత గుణాలు ఏం మారుతాయి అనే భాషతో మాట్లాడుతున్నాం. అంటే ఇక్కడ శునకము అంటే కుక్క. కుక్క ఎవరు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కుక్కనా? మరి మీ నాన్న ఏంది? మనిషి. మీ నాన్న మాట్లాడిన భాష ఏముంది? రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భాష ఏముంది? మీ నాన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ, సభలలో మాట్లాడుతూ మోడీ గీడి అంటాడు. ఒక దేశ ప్రధాని పట్టుకొని మోడీ గీడి అంటాడు. నువ్వేమో రాహుల్ గాంధీని పట్టుకొని వాడెంత పీకుడు గాడా అంటావు. పేపర్లలో ఎవరైనా ప్రజల సభలలో ప్రజలు కొద్దిగా సందడి చేసి సప్పుడు మాట్లాడితే మీ సంగతి అంతా మాకు తెలుసు, మిమ్మల్ని ఎవరు పంపించారో మాకు తెలుసు, మీ సంగతి అంతా ఏంది, మా వాళ్ళు పొట్టు పొట్టు కొడతారు, తన్ని పారేస్తారు అని చెప్పి ఒకవైపు మాట్లాడతారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు పట్టుకొని గజ దొంగ అంటివి, దొరికిన దొంగ అంటివి, ఆంధ్రులు అంతా కూడా లంకలో పుట్టిన రాక్షసులే అంటివి. పేపర్ వాళ్ళు అడిగితే ప్రశ్నలు, ఏ పేపర్ అయ్యాను, ఎవడయ్యాను, నువ్వేందా రాదురా, నువ్వు రాదురా, ఏందా ఏమైనా బుద్ధి ఉందా అనే ఇది దిక్కుమాలిన ప్రశ్న ఇగో గిట్లా మాట్లాడాడు. అంటే దీన్ని బట్టి చూస్తే కుక్క అనేది పదానికి సరిగ్గా సరిపోయేది మీ నాన్న చంద్రశేఖరరావు కేసీఆర్, కానీ రేవంత్ రెడ్డి కాదు. మీ నాన్న పరిపాలించింది బాగుందా? పోనీ మీ నాన్న మనిషే బంగారు సింహాసనం కూర్చుని రాజు అనుకుందాం కొద్దిసేపటికి, కానీ ఆ కనకం సింహాసనంలో కూర్చున్న మీ నాన్న ఏ మంచి పనులు చేసిండో ఒకసారి చెప్పగలుగుతావా? ఇలా కాళేశ్వరం ప్రాజెక్టులో లక్షల కోట్లు పెట్టి మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఇలా మేడిగడ్డ కుంగిపోయింది. దానికి బాధ్యత ఎవరు? ఇసుక మీదే కడతారు. ఎంత దద్దమైన చదువురాని మేస్త్రి అయినా కానీ భూమి గట్టిగా వచ్చేదాకా తవ్వి పునాది కడతారు. అట్లాంటిది అంత పెద్ద ప్రాజెక్టు కట్టేటప్పుడు మీ నాన్నకు సోయి లేదు, నీకు సోయి లేదు, నువ్వు చదువుకున్నోనివి, మీ బావ 6 అడుగుల పొడుగండి కానీ అసలు అని బుద్ధే పెరగలేదు. ఇట్లాంటి వ్యక్తులంతా జమ అయిపోయి జోకర్గాళ్ళు, మాటకారులు, కట్టె తుపాకీ నాయకులు అంతా కూడా జమ అయిపోయి రేవంత్ రెడ్డికి మరి ఆ ప్రాజెక్ట్ అంతా కూడా ప్రజల సొమ్ము అంతా తీసుకుపోయి కట్టి కమిషన్లు కొట్టి మీరు అందరూ కోటీశ్వరులు అయ్యి దాన్ని ఇలా నట్టేట ముంచారు మీరు అందరు కూడా. మరి పరిపాలన మరి మంచిగానే ఉందా మీ నాయనది?
చెప్పండి. ధరణి పేరు పెట్టి అనేక మంది భూములను కబ్జాల నుంచి తొలగించేసి, కబ్జాల నుంచి తీసేసి, కబ్జాకాలం తీసేసి, పేదవాళ్ళ రోడ్డు మీద పడేసి, భూస్వాములకు కట్టబెట్టి మీరు అందరూ కూడా కోట్లు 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 లక్షల కోట్లు సంపాదించింది మీరు కాదా? అదేవిధంగా 11 ఎకరాల భూమి మరి అక్కడ మీ పార్టీ ఆఫీస్కు కోకపేట దగ్గర మీ పార్టీ ఆఫీస్కు 11 ఎకరాల భూమి కేవలం 230 కోట్ల భూమిని నువ్వు కేవలం 37 కోట్లకే నువ్వు తీసుకున్నావు కదా. దాని మీద హైకోర్టు మీ నాన్న మీద కేసు బుక్ చేయమని అన్నది కదా. మరి ఆయన కుక్కనా మీ నాన్న కుక్కనా చెప్పండి మీరు. ఇట్లా చెప్పుకుంటే పోతే ఒకటి కాదు వందలు ఉన్నాయి మీ మీద. అసలు అనవసరంగా మీరు ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థమైతలేదు. మీకు ఎడ్యుకేటెడ్, ఆ విధంగా మాట్లాడద్దు. మాట్లాడితే ప్రజలు ఇప్పటికైనా కొంత సానుభూతి ఉంటుంది మీ మీద. లేకపోతే మిమ్మల్ని పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొడతారు కేసీఆర్, కేటీఆర్. చట్టపరంగా అనేక చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు నీకు రైట్ డ్రైవింగ్ చేసుకుంటే రైట్ సైడ్లో పోయేది చట్టం. నువ్వు లెఫ్ట్లో పోతే ఏమవుతుంది, ఇంకో సైడ్కి పోతే ఏమవుతుంది, యాక్సిడెంట్ అవుతుంది, పోలీసు వాళ్ళు పట్టుకుంటారు, అరెస్ట్ చేస్తారు, తీసుకుపోయి లోపలికి తాగి డ్రైవింగ్ చేయొద్దు అనేది చట్టం. తాగిపోతే ఏమవుతుంది, ఇమ్మీడియట్గా పట్టుకుంటారు, అని జైలుకి పంపుతారు, అని చర్యలు తీసుకుంటారు. ఎవరు పంపుతారు? చట్టం తీసుకుంటారు.
ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలను పూర్తిగా నిర్వీర్యపరిచారు. అంటే దాన్ని ఏ విధంగా రికవరీ చేస్తారు, ఏ విధంగా పునరుద్ధరించేస్తారు?
ఏముందంటే ప్రతి దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ప్రభుత్వ రంగ సంస్థలు ఏ రకంగా ఎందువల్ల నిర్వీర్యం అయిపోయినాయి, ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అయిందా, లేకపోతే అందులో ఉన్న అధికారుల వల్ల అయిందా, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ కావాలనే కొన్ని నిర్వీర్యం చేసింది. మీరు అందరికీ తెలుసు, ఎల్ఐసిని కూడా ప్రైవేట్ పరం చేయబోయింది, చేస్తుంది. ఆ రైల్వేని కూడా 50% ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిండ్రు. హిందుస్థాన్ పెట్రోలియం కూడా కొంత భాగం ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిండ్రు. నిన్న కాక మొన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏదైతున్నదో దాన్ని కూడా ప్రైవేట్ పరం చేయబోతే అక్కడ ప్రజలు అడ్డుకున్నారు, ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏ రకంగా అయింది, ఎందువల్ల ఈ పబ్లిక్ సెక్టర్సు ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం అయిపోయినాయో దాని మూలాలు కనుగొని దాని బేసిక్లోకి పోయి ఎవరి మీద ఎవరో ప్రభుత్వం మీద అక్రమ కేసులు పెట్టడము, వాళ్ళ మీద కక్ష సాధించుకోవడం అనేది ప్రభుత్వం విధానం కాదు, అది కేసీఆర్ విధానం. కాబట్టి దాని ఎందువల్ల పెద్దల లేకపోతే అధికారుల ఎవరైనా సరే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటారు.
నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఆస్తులను కేసీఆర్ ఫ్యామిలీ అమ్మకానికి పెట్టింది, కొన్ని అమ్మేసింది.
అవును,
అంటే వాటిని తిరిగి స్వాధీనం చేసుకుంటారా, లేకుంటే నిజాం షుగర్ ఫ్యాక్టరీని రేపు దాని పరిస్థితి ఏంటి?
తెరిపిస్తారు, ఖచ్చితంగా తెరిపిస్తారు.
ఖచ్చితంగా నిజాం షుగర్ ఫ్యాక్టరీని ఖచ్చితంగా తెరిపిస్తారు. అది ఆల్రెడీ ఎన్నికల సభలో కూడా అనేక సందర్భాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రాకముందుకు రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. ఖచ్చితంగా దాన్ని తెరిపించి ప్రజలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉద్యోగాల కల్పనలు ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు పూర్తి చేస్తున్నా ఇవే. ఇప్పుడు నర్సులు కానీ, పోలీసులు కానీ, పోలీసు డిపార్ట్మెంట్లు కానీ, లేకపోతే మన ఈ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇవే కానీ, ఇంకా ప్రైవేట్లో కూడా కొన్ని యూనివర్సిటీస్ కానీ, ఇప్పుడు యూనివర్సిటీలో కూడా కొత్త వీసీలను పెట్టిండ్రు.
డిఎస్సి.
విద్యా రంగ సంస్థలు మొత్తం కేసీఆర్ విధ్వంసం. తెలంగాణ ఉద్యమాన్ని ఖర్చు పెట్టిన తెలంగాణ ఉద్యమకారులు జైళ్ళలో ఆయన ఎంత డబ్బు పెట్టిన రహీం గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే రాములు నాయక్, వీళ్ళందరూ ఏ పాపం చేసారు చెప్పండి. ఆయన ఇన్నారెడ్డి, జిట్ట బాలకృష్ణారెడ్డి, వీళ్ళంతా పార్టీ కోసము నిత్యము తమ త్యాగాలు చేసిన వీళ్ళు వాళ్ళే ఆడనే ఉండు.
ఇంకోటి వరంగల్.
జిట్ట బాలకృష్ణారెడ్డి ఆడనే ఉండు, ఇన్నయ్య ఆడనే ఉన్నాడు, ఎంతోమంది ఉన్నారా. కేకే మహేంద్ర అక్కడనే ఉన్నాడు. ఆయన ఆస్తి ఆనాడు ఎంత ఉందని మొన్న డిక్లరేషన్ చెప్పిండు అఫిడవిట్లో. నా ఆస్తి ఆనాడు ఎంత ఉందో మొన్న డిక్లరేషన్ కూడా అంతే ఉంది పోటీ చేసినప్పుడు. కేటీఆర్ ఆస్తి మొదట ఎంత ఉంది, ఇప్పుడు ఎన్ని వేల కోట్లకు వెలిగింది అని చూసుకోమని చెప్పిండు కేకే మహేందర్ రెడ్డి గారు. కాబట్టి వీళ్ళ ఖచ్చితంగా న్యాయం చేయటానికే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి తెలియదు. అని అంటావా? మా నీకెందుకు అదంతా? మా అంతర్గత సమస్య. మా పార్టీ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిండు ఆయన. ఒక ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ కోసం నిత్యము ప్రజల కోసం నిస్వార్థంగా పోరాటం చేసినటువంటి జేఏసీ పెట్టి అన్ని పార్టీలు కూడా ఏకతాటిపై నడిపించినటువంటి వ్యక్తి కోదండరామ్ గారు. నువ్వేమన్నావు గతంలో? రేవంత్ రెడ్డి బంగారు, అది కోదండరామ్ గారు బంగారం ముద్దనాయా? ఏ చూపి కోదండరామ్ నీ ముఖం చూపి ఎంత మంచిగుండే ఆయన బంగారం ముద్ద అన్నావు. తర్వాత ఏమన్నాడు? ఈయనేవాడా, ఈయనకు వాడు మిమ్మల్ని గెలిచిండే ఎప్పుడన్నా కోదండరామ్? నీవు మీ నాన్న బట్టవాజీ కాడా? మీ నాన్న సిగ్గుశీరం లేకుండా మాట్లాడుతుండా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుండ్రా? కోదండరెడ్డి గారు ఒక మేధావి, ఒక ఇంటలెక్చువల్, ఒక ప్రొఫెసర్. ఆయన సలహాలు తీసుకుంటే తప్ప ఆయన కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి తన అభ్యర్థులు నిలబెట్టకుండా మరి సపోర్ట్ చేసినందుకు ఆయనకు మనము తెలంగాణ ఉద్యమకారుడిగా గౌరవించారు, అది తప్ప. అది కూడా ఒక విద్యాశాఖ మంత్రి పోతా ఉన్నాడు. నువ్వు ఆయనను వాడుకొని అంటే ఉద్యమ కాలంలో ఆయన సెంటిమెంట్ను ఆయన శ్రమంతా దోసుకొని ఇలా ఆయనకు ఆయన ఇంటి మీద కూడా దాడులు చేపించి తలుపులు బద్దలు కొట్టి లోనికి ప్రవేశించిన దొంగన ఆయన? దొంగనా లేకపోతే వేరే ఇంకేదన్నా ఎక్స్బిస్టా?
ఆయన ఇంటి మీద దాడి చేస్తారు. ఆయన తలుపులు పెట్టుకుంటే పొద్దున వచ్చి అంత నీకు ఇబ్బంది ఇదంటే ఆయన పొద్దున చెయ్యి అరెస్ట్. కానీ రాత్రి తలుపులు 12 గంటలకు పోయి ఇంటి మీద దాడి చేసి తలుపులు బద్దలు కొట్టి ఆయన అరెస్ట్ చేస్తావా? ఇదేం దౌర్జన్యం? నీ దౌర్జన్యం కాదా? కాబట్టి కోదండరాము గారి పార్టీ ఇష్టం, నువ్వు ఎవడు మాట్లాడు, నీకన్నా నీకేం అధికారం ఉంది? నువ్వు ఎట్లాగో ఇయ్యలేదు, గౌరవించే తత్వం మీకు లేదు. కానీ కాంగ్రెస్ పార్టీకి ఒక తత్వం ఉంది కదా, రేవంత్ రెడ్డికి ఒక జ్ఞానం ఉంది కదా. మాట ప్రకారము నువ్వు కమ్యూనిస్టులను ఇద్దరిని మునుగోడు ఎలక్షన్లలో నీ అవసరానికి వాడుకొని వాళ్ళ సపోర్ట్ తీసుకొని వాళ్ళతో పొత్తు ఉంటుందని ముందుకు ముందుకే వాళ్ళను పక్కకు పడేసి నీ అభ్యర్థులు నిలబెట్టుకున్నావు. వాళ్ళు మాట తప్పినవు నువ్వు, వాళ్ళని హక్కు చేర్చుకొని వాళ్ళకి చెరొక ఎమ్మెల్యే సీట్ ఇస్తా అంటే ఒక ఆయన వచ్చింది, ఒకళ్ళు రాలేదు, ఆయన సాంబశివరావు గారు గెలిచింది. రేపు ఎన్నికలలో కూడా 2 ఎంపీ సీట్లు కూడా ఇవ్వబోతూ ఉన్నారు. నీకేం నొప్పి అది? నీ లెక్క వాడుకొని వదిలేసే తత్వము మరి రేవంత్ రెడ్డిది కాదు. ఇంకా ఇంకా చాలా విశాలమైన ఆ హెచ్చుతగ్గులు కులపరంగా ఇంతవరకు బీసీ జనాభా లెక్కలేదు కాబట్టి బీసీ రిజర్వేషన్ లేవని కులగణన చేపడుతుంది. ఏ కులం ఎంత పర్సెంటేజ్ ఉంది, ఏ కులము ఎంత ఉన్నది, బీసీలు ఎంత, ఎస్సీలు ఎంతమంది, ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, ఓసీలలో ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు, ఇది లెక్క చేసి కరెక్ట్ లబ్ధిదారులకు అందియాల ఈ ప్రయోజనాలు ప్రభుత్వ పథకాలు అని చెప్పి చూస్తున్న పరిపాలన రేవంత్ రెడ్డి గారిది. సెక్రటరియట్లకు ఉదయం ప్రతి ఒక్కరు వెళ్ళి ఇలా మాట్లాడే పరిస్థితి. ప్రజాపాలన పేరు మీద నీ ప్రగతి భవన్ బద్దలు కొట్టి రోజు 4-5 వేల మందిని ఆ లోపలికి అనుమతించి వాళ్ళ వినతి పత్రాలు తీసుకొని వీలైనంత వరకు ఫోన్లు చేసి లెటర్లను పంపి వాటి సమస్య కోసం నిత్యం శ్రమిస్తున్నటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆయనను పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎవరు ఊరుకోరు. ఇంకా ఆయనతో కూడా నీకు రేపు వచ్చే రోజుల్లో రేపు ఎంపీ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, దానికోసం నువ్వు తాపత్రయ పడతా ఉన్నావు. అస్సలు మీ వాళ్ళు ఎవరు గెలవడు. మీరు ప్రజా విశ్వాసం కోల్పోయి, ప్రజా విశ్వాసం కోల్పోయినప్పుడు అన్నీ మూసుకో, అన్నీ మూసుకొని నువ్వు గమ్మునుండు. ఒక 6 నెలలు చూసిన తర్వాత అప్పుడు నువ్వు ప్రజలు ఓడిస్తారయ్యా, నువ్వెవడయ్యా మాట్లాడడానికి? నువ్వు మీ బావ చౌగడి బాగడు మా మంచిగా పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. బిల్లా రంగా నువ్వు మీ బావ, మీ నాయనేమో చార్లెస్ శోభరాజు. చార్లెస్ శోభరాజు తెలుసా నీకు? International smuggler. ఆ స్మగ్లర్ మీ అయ్యా.
కాబట్టి మీరు ఇద్దరు జోగడు బాగడు జమైపోయి మీ ఇష్టానుసారంగా తిరుగుకుంటా ప్రజలు రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తే మిమ్మల్ని ఎవ్వరు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఖబర్దార్ హరీష్ రావు, ఖబర్దార్ మన కేటీఆర్ గారు, ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చింది 5 సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొక 5 సంవత్సరాలు కూడా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఉంటారు. రాసి పెట్టుకో ఇప్పుడే 10 సంవత్సరాలు గ్యారంటీగా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ప్రజలకు ఎంత సంతోషం ఉంది, ఎంత ఈరోజే తెలంగాణ వచ్చినంత ఫీల్ అవుతున్నారు భావనలో ప్రజలు ఉన్నారు ఇలా. అంతేగాని నువ్వు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఇంకే రెచ్చగొట్టి మళ్ళీ వస్తుంది త్వరలోనే కేసీఆర్ ముఖ్యమంత్రి చేస్తావంటే ఎట్లా చేస్తావు? త్వరలోనే చేస్తావా? 5 ఏళ్ళు కూడా చేయాలి ఆగడా మీ నాయన ముఖ్యమంత్రి? మీ అయ్యే జాగీరా, లేకపోతే మంత్రులు మీ అయ్యే జాగీరా, మీ సొత్తా కల్వకుంట్ల వారి ఖజానా లేకపోతే కబ్జానా? నిజాం నవాబు పరిపాలన రాజు పోతే రాజు కొడుకు, ఆయన పోతే ఆయన కొడుకు, ఇట్లనా? బాబరు, అక్బరు, ఔరంగజేబు, షాజహాన్ వీళ్ళు వచ్చినట్టుగా మీరు కూడా అట్లా రావాలనుకుంటున్నారా? భారత రాజ్యాంగాన్ని తొలగించాలని చెప్పి మీరు అయ్యా అన్నాడు, అందుకే కల్వకుంట్ల రాజ్యాంగం రాసుకుంటారా? కాబట్టి ఈ సందర్భంగా కేటీఆర్కు, హరీష్ రావుకు, కవిత కూడా ఏమంటుంది, జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలంటే 10 ఏళ్ళు ఏం మీ అయ్యే ఏం బీకిండు, గడ్డి బీకిండా పోయి? మీ అయ్యే ఏం చేసిండు? పార్కులలో పోయి ఏదైనా గడ్డి బీకిండా చెప్పు, పెట్టొచ్చు కదా. ఇవన్నీ మీ చులకబారు మాటలు బంద్ చేసి తెలంగాణ ప్రజలకు చెంపలేసుకొని తప్పైందని చెంపలేసుకొని ముక్కులు ఎలాగ రాస్తే కొద్దిగా మీ మీద ప్రజలు క్షమించే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఇలాంటి అవాకులు చెవాకులు పేలితే ఖచ్చితంగా రాబోయే రోజులలో ఆ మీకు ఉన్న ఆ ప్రతిష్ట కూడా మొత్తం సున్నా అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఇలాంటి మాటలు మీరు పదే పదే మీరు మాట్లాడుతుంటే ఖచ్చితంగా రేపు ఎంపీ ఎన్నికల్లో ఆయింత ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ హెచ్చరిస్తూ, మళ్ళీ ఇలాంటి మాట్లాడితే ప్రజలు ఎవరు కూడా తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు. అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు, భూస్వాములకు వ్యతిరేకంగా, నిజాం నవాబులకు వ్యతిరేకంగా, దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తులు ఈ గడ్డ మీద పుట్టిరు. ఆ పౌరుషం తెలంగాణ ప్రజలకు ఉన్నది, ఇంకా ఇంకా చచ్చిపోలేదు. కాబట్టి ఆ సెంటిమెంట్ని వాడుకొని నువ్వు బాగుపడ్డావు, మీ అందరి రోడ్ల మీద ఇష్టం. కాబట్టి ఇప్పటికైనా అన్నీ మూసుకొని కూర్చుంటే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ,
వాళ్ళకు ఫ్రీగా ఇస్తే ఆటో వాళ్ళు నష్టపోతుంటారని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాని నుంచి మేము.
అవును, వాళ్ళు కూడా ఏదైనా చేస్తారు, ఎందుకు చేయరు? ఖచ్చితంగా ఆటో వాళ్ళకు నిజమే. ఇప్పుడు బస్సులు ఎక్కటోళ్ళు ఆటోలు ఎక్కేటోళ్ళు ఎవరు రారు. ఆటోలు ఎక్కే వాళ్ళు ఒక రేంజ్ ఉన్నోళ్ళు, ఒక స్థాయి ఉన్నోళ్ళు, పైసలు ఉన్నోళ్ళే ఆటోలో పోతారు. సామాన్యుడు ఎప్పుడు కూడా ఆటోలు ఎక్కడు.
ఆటోలో ఎక్కడు, ఆటోలో ఎక్కితే డబ్బులు కావాలి. ఇట్లా పోయేటోళ్ళంతా సామాన్యులే. ఏదో 10-15 నెల రోజులు అందరు కూడా పోవచ్చు. ఎందుకంటే పైసలు లేవని చెప్పి కొత్త మోజులో అందరు పోతారు. ఇది ఎక్కువ రోజులు నడవదు, కొంతకాలమే ఉంటుంది. ఈ హడావిడి ఇదంతా కూడా ఒక 3-4 నెలల తర్వాత మళ్ళీ యథాస్థితికి వస్తుంది. నిజమే, అప్పుడు కూడా ఆటోలకు నష్టమై ఆటో డ్రైవర్లకు నష్టమైతే ప్రభుత్వం చూసుకుంటుంది. ప్రభుత్వం ఉంది, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, నిత్యం వాళ్ళతోని వాళ్ళ యూనియన్లతో మాట్లాడుతూనే ఉన్నాడు. వాళ్ళకు కూడా ఏమైనా ఉంటే ప్రభుత్వం చూసుకుంటుంది. వాళ్ళకు కూడా ఏదన్నా ఇప్పుడు ఆంధ్రాలో ఇచ్చినట్టు 10,000 రూపాయలు ఇస్తారా లేక సంవత్సరాలకి, లేకపోతే వాళ్ళు కట్టే ఫీజులు ఏవైతే ఆటో కట్టవలసినవి ఏమైనా ఉంటే అవి గవర్నమెంట్ చూసుకుంటుంది కదా.
ఇప్పుడు ధరణిలో ప్రభుత్వ భూములు కావచ్చు, ఇంకా వేరే భూములు, అంటే కేసీఆర్ ఫ్యామిలీ దాదాపు వేలాది లక్షల ఎకరాల భూములు కట్టారు.
6 లక్షలు, 6 లక్షలు.
అంటే ఇవన్నీ తిరిగి ఎట్లా స్వాధీనం చేసుకుంటాయి కాంగ్రెస్ గవర్నమెంట్?
ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి, మనం అనుకుంటే కాదు. ఇప్పుడు కమిటీలు వేసిరు దాని మీద, ప్రతి ఒక్క దాని మీద కూడా ఎంక్వైరీ కమిటీలు వేసిరు నిపుణులతోటి.
కమిటీ వేసారు కదా.
కాబట్టి ఆ కమిటీలు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. కక్ష సాధింపు చర్యలు లేవు ఇక్కడ. చట్టపరమైన చర్యలు చట్టం తీసుకుంటుంది. చట్టానికి లోబడి ఎవడైనా పనిచేయాలి. ఏ ప్రభుత్వమైనా ఏ ప్రజాప్రతినిధి అయినా చట్టం, భారత రాజ్యాంగం, భారత చట్టము మనకు ఒకటి ఉంది, దాని లోపలనే పనిచేయాలి, దాని లోపలనే పనిచేయాలి, దాని పరిధి లోపలికి ఉండాలి. అది బిహాండ్ that
వాళ్ళకు ఫ్రీగా ఇస్తే ఆటో వాళ్ళు నష్టపోతుంటారని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాని నుంచి మేము.
అవును, వాళ్ళు కూడా ఏదైనా చేస్తారు, ఎందుకు చేయరు? ఖచ్చితంగా ఆటో వాళ్ళకు నిజమే. ఇప్పుడు బస్సులు ఎక్కటోళ్ళు ఆటోలు ఎక్కేటోళ్ళు ఎవరు రారు. ఆటోలు ఎక్కే వాళ్ళు ఒక రేంజ్ ఉన్నోళ్ళు, ఒక స్థాయి ఉన్నోళ్ళు, పైసలు ఉన్నోళ్ళే ఆటోలో పోతారు. సామాన్యుడు ఎప్పుడు కూడా ఆటోలు ఎక్కడు, ఆటోలో ఎక్కడు. ఆటోలు ఎక్కితే డబ్బులు కావాలి. ఇట్లా పోయేటోళ్ళంతా సామాన్యులే. ఏదో 10-15 నెల రోజులు అందరు కూడా పోవచ్చు. ఎందుకంటే పైసలు లేవని చెప్పి కొత్త మోజులో అందరు పోతారు. ఇది ఎక్కువ రోజులు నడవదు, కొంతకాలమే ఉంటుంది. ఈ హడావిడి ఇదంతా కూడా ఒక 3-4 నెలల తర్వాత మళ్ళీ యథాస్థితికి వస్తుంది. నిజమే, అప్పుడు కూడా ఆటోలకు నష్టమై ఆటో డ్రైవర్లకు నష్టమైతే ప్రభుత్వం చూసుకుంటుంది. ప్రభుత్వం ఉంది, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, నిత్యం వాళ్ళతోని వాళ్ళ యూనియన్లతో మాట్లాడుతూనే ఉన్నాడు. వాళ్ళకు కూడా ఏమైనా ఉంటే ప్రభుత్వం చూసుకుంటుంది. వాళ్ళకు కూడా ఏదన్నా ఇప్పుడు ఆంధ్రాలో ఇచ్చినట్టు 10,000 రూపాయలు ఇస్తారా లేక సంవత్సరాలకి, లేకపోతే వాళ్ళు కట్టే ఫీజులు ఏవైతే ఆటో కట్టవలసినవి ఏమైనా ఉంటే అవి గవర్నమెంట్ చూసుకుంటుంది కదా.
ఇప్పుడు ధరణిలో ప్రభుత్వ భూములు కావచ్చు, ఇంకా వేరే భూములు, అంటే కేసీఆర్ ఫ్యామిలీ దాదాపు వేలాది లక్షల ఎకరాల భూములు కట్టారు.
6 లక్షలు,
అంటే ఇవన్నీ తిరిగి ఎట్లా స్వాధీనం చేసుకుంటాయి కాంగ్రెస్ గవర్నమెంట్?
ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి. మనం అనుకుంటే కాదు. ఇప్పుడు కమిటీలు వేసిర్రు దాని మీద, ప్రతి ఒక్క దాని మీద కూడా ఎంక్వైరీ కమిటీలు వేసిర్రు నిపుణులతోటి.
కమిటీ వేసారు కదా.
కాబట్టి ఆ కమిటీలు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. కక్ష సాధింపు చర్యలు లేవు ఇక్కడ. చట్టపరమైన చర్యలు చట్టం తీసుకుంటుంది. చట్టానికి లోబడి ఎవడైనా పనిచేయాలి. ఏ ప్రభుత్వమైనా ఏ ప్రజాప్రతినిధి అయినా చట్టం, భారత రాజ్యాంగం, భారత చట్టము మనకు ఒకటి ఉంది, దాని లోపలనే పనిచేయాలి, దాని లోపలనే పనిచేయాలి, దాని పరిధి లోపలికి ఉండాలి. అది బిహార్ దానిగా చేసుకో, సద్విమర్శ చెయ్యి. నీ గడిల పాలన మొత్తం ఎప్పుడన్నా నీ ప్రగతి భవన్లకు ఎంట్రీ చేసినావా? పోగలిగిండా? సామాన్యుడు పోగలిగిండా? ఒక పేదవారితో మీ నాన్న వాడి కష్టాలు ఏముందో మాట్లాడగలిగిండా ఈ 10 సంవత్సరాల కాలంలో? పోనీ నువ్వంటే ఎప్పుడైనా ప్రజలను కలిసి ప్రజా సమస్యలు తెలుసుకున్నావా? ఇట్లాంటి వాడు మంచోడా? ఇట్లాంటి వాడు కుక్క కాదా? మీరు కుక్క పిల్లలు కాదా? ఆయన కుక్క అయితే మీరు కుక్క పిల్లలే కదా. మీరు గట్లే కుక్కలు లెక్కనే మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు భాష. రాజకీయంగా విమర్శ చేసినప్పుడు సద్విమర్శ ఉండాలి, తీసుకోవాలి, ప్రభుత్వాన్ని సూచన చేయాలి, ఈ విధంగా నడవండి అని. ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు మీరు ప్రతిపక్షంలో ఉండకుండా చేసి ప్రశ్నించే గొంతునే మరి గొంతులు నొక్కిరు కదా. ప్రజాస్వామ్యకంగా వాళ్ళు ధర్నా చేసుకుందాం, నిరసన తెలియజేద్దామంటే కూడా ఆ ధర్నా చౌకులు కూడా ఎత్తివేసింది మీరు కాదా? అసలు ప్రజలకు స్వాతంత్రం వచ్చిందా? సెక్రటరియట్కి పంపగలిగిన గద్దర్ లాంటి వ్యక్తి ప్రజానాయకుడు, ఆయన 2 గంటలు మీ గేటు ముంగట కుక్కలక్క కూర్చుండే పెట్టిండు. మీరంతా మీరు ఆ కుక్కలు, మరి రేవంత్ రెడ్డి ఇంకేం మాట్లాడుతున్నావు నువ్వు? డమ్మీ అభ్యర్థులను పెట్టి బీజేపీతో కుమ్మక్క అయినట్టున్నావు. నిజంగా మీ చెల్లెలు ఈ లిక్కర్ స్కామ్లో కోట్ల రూపాయలు దండుకొని మొత్తం ఈ సౌత్ ఇండియా మొత్తానికి ఒక లిక్కరు ప్రణాళికలు రూపొందించడానికి ఢిల్లీలో హోటల్లో ఎన్నిసార్లు మీటింగ్ పెట్టుకున్నది? ఎందుకు పోయింది ఆమె? ఎన్నిసార్లు వెళ్ళింది? సీసీ ఫుటేజీలు ఇవన్నీ కేసులు బుక్ కాలేదా? మరి ఎందుకు అందరూ అరెస్ట్ చేసిర్రు? సిసోడియా లాంటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసిర్రు. మరి మీ చెల్లె ఎందుకు అరెస్ట్ అయితే లేదు? మీకు ఒప్పందం ఉందా లోపాయకారి బీజేపీతోటి? మరి రేవంత్ రెడ్డికి ఉన్నదా లేక కాంగ్రెస్కు ఉందా? ఏమైనా సిగ్గు శరం ఉండాలి మీకు మాట్లాడడానికి ఏమన్నా? మీరు నిజంగా మనుషులేనా? అసలు దోపిడి దొంగలు మీరు, తెలంగాణ దోచుకునే దోపిడి దొంగలు మీరు. కాబట్టి డమ్మీ అభ్యర్థులు ఉంటారు కాంగ్రెస్ పార్టీకి. మీరన్నా గెలిస్తే రేపు మోడీకి సపోర్ట్ చేస్తారు. మా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు. కానీ లేనిపోని ఆరోపణలు చేసి లేనిపోని మాటలు చెప్పి ప్రజలకేదో తప్పుదోవ పట్టించడానికి, తెలంగాణ సెంటిమెంట్ను మళ్ళీ దాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నావు. నీ సాగదని చెప్పి సందర్భంగా.